Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయలతో ఎప్పుడు చేసుకునే ఫ్రై కాకుండా ఈ విధంగా కుక్కర్లో కర్రీ చేయండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. సో లేట్ చేయకుండా ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రై చేసుకున్న టూ టేబుల్ స్పూన్ల పల్లీలు, వన్ టీ స్పూన్ జీడిపప్పు పలుకులు వేసుకొని, అలానే చిన్నగా కట్ చేసుకున్న వన్ టీ స్పూన్ పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాస్త హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, అలానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఒకటి టమాటా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పావు కిలో గోరు చిక్కుడుకాయలు వేసుకోవాలి. గోరు చిక్కుడు వేసుకుని కలుపుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ కావాలంటే పైన మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు పసిరిదనం పోయేంత వరకు మగ్గించండి. తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, మిక్సీ పట్టించుకున్న పొడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు విజిల్ పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ రెండు నిమిషాలు స్టవ్ ఆన్ చేసుకొని చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ పులుసు కింద ఉంటే కనుక దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవచ్చు. మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. చిక్కుడుకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా కలుపుకున్నాక గోరుచిక్కుడుకాయ కూర మనకి చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది.
ఇలా
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కర్రీని బౌల్లోకి తీసుకొని రైస్ చపాతీలోకి సర్వ్ చేసుకొని తింటే టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ.
ఈ కొని ఎంటి ఈ.
రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.